హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మరి మీరు కూడా బాగున్నారు అనుకున్నాను. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఒక చిన్నపిల్లల వీడియో ఉంది. ఆల్రెడీ పార్ట్ 1లో పెట్టేశాను. పార్ట్ 2లో కూడా ఇంకో వీడియో ఉంది. అది కూడా చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది. మరి చూసేద్దామా? Let's start the video.
Marigold, lotus, bougainvillea, sunflower, jasmine, hibiscus, lily, chrysanthemum, dahlia, orchid, tulip.
Hi friends, ఇప్పుడు ఒక వీడియో చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకో వీడియో వస్తుంది. ఆ వీడియో ఏంటంటే చాలా అంటే చాలా క్రేజీగా ఒక బుడ్డది చాలా అనేది మాట్లాడుద్ది. ఎలా ఉంది, ఇది ఎలా మాట్లాడుతుంది ఏంటని చెప్పి చూడండి. మీ ఇంట్లో కనుక అలాంటి బుడ్డోళ్ళు ఎవరైనా ఉంటే మా దాంట్లో కామెంట్ చేయండి. ఓకేనా friends, let's start the video.
D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Hi friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Bye friends, thank you.